ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను డబ్బుని అయస్కాంతంలా సంపాదించడం ఎలా అని ఒక షార్ట్ని రిలీజ్ చేశాను. ఆ షార్ట్ రిలీజ్ చేసిన తరువాత నాకు చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఏంటంటే, ఈ మంత్రం ఎలా జపం చేయాలి, ఉచ్చారణ ఏంటి, ఫ్రీక్వెన్సీ ఏంటి, ఏ టైంలో ఈ మంత్రాన్ని జపం చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, దీనికి అనుష్ఠానం ఏమైనా ఉందా, ఈ మంత్రానికి దీక్ష తీసుకోవాలా, గురువు కావాలా అని చాలా వివిధ రకములైన ప్రశ్నలు నన్ను అడుగుతున్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం నేను ఈ వీడియోలో చెప్తానండి. ప్రతి మనిషికి తన జీవనం కొనసాగాలంటే తనకు అవసరమైన రెండే రెండు వస్తువులు ఏంటి? ఒకటి తినడానికి భోజనము, రెండు డబ్బు. ఇలాంటి డబ్బు ప్రతి మనిషికి డబ్బు అవసరం చాలా ఎక్కువ. పేదవాడికి ఈ డబ్బు నా దగ్గర ఉంటే నేను ఈ పని చేసేదాన్ని, నా బిడ్డల్ని చదివించుకునేవాడిని అని ఒక కోరిక ఉంటుంది. డబ్బులున్న వాళ్ళకి ఇంకా ఇంకా డబ్బులు ఎలా సంపాదించాలి, నా భావితరాలను నేను ఎలా చూసుకోవాలి, నా ముందు తరాలకు నేను ఎలా సేవ్ చేయాలి అని ప్రతి ఒక్కరికి, లేని వాడికి ఉన్నవాడికి ఎవరికైనా అవసరమైనది డబ్బు. అలాంటి డబ్బును సంపాదించడం ఎలా, అయస్కాంతంలా మీరు ఆ డబ్బుని అట్రాక్ట్ చేయడం ఎలా అన్నది చూద్దాం. అందరికీ తెలిసిందే, లక్ష్మీదేవి సంపదకు, కీర్తికి, ప్రతిష్టతకు ఆదిదేవత. అలాంటి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మనకు బీజ మంత్రం ఉంది. అదే శ్రీం. శ్రీం అన్న మంత్రం మనకు సాంస్క్రిట్ పదం నుంచి వచ్చింది. ఈ మంత్రానికి అర్థం విత్తనం. విత్తనం లేనిదే చెట్టు రాదు కదా. అలానే మనము శ్రీం అన్న పదాన్ని ఉచ్చారణ చేస్తూ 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 మన మనసులో డబ్బు న్యాయ మార్గంలో సంపాదించాలి అన్న విత్తనాన్ని నాటుతున్నాం. ఈ విత్తనం నాటిన వెంటనే చెట్టు వచ్చేస్తుందా? రాదు. దానికి నీళ్లు పోయాలి. అంటే అది ఉత్పత్తి కావడానికి మార్గాలు కావాలి. ఇలా ఉత్పత్తి జరగడానికి మనకి ఇంకొక పదం ఉందండి, అదే Brzee. Brzee అంటే ఉత్పత్తి చేయడం ఆర్ మేనిఫెస్టేషన్. ఇలా ఈ రెండు పదాలని కలిపి ఉచ్చరించాలి. Sreem Brzee అని ఉచ్చరించాలి. బీజమంత్రాలకి మామూలుగానే శక్తి ఎక్కువ. ఆ బీజమంత్రాల్ని ఉచ్చరించడంతో Brzee అనే ఉత్పత్తి మంత్రాన్ని యాడ్ చేయడంతో ఈ Sreem Brzee అన్న మంత్రానికి శక్తి ఇంకా ఎక్కువ అవుతుంది. ఆ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్స్ మన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటుంది.
ఈ Sreem Brzee అన్న మంత్రాన్ని మనకు డాక్టర్ pillai గారు అందించారు. ఆయన ఈ మంత్రం పైన చాలా పరిశోధనలు చేసి ఆ ఫలితాలను కూడా మనకు అందించారు. దీనితో లబ్ధి పొందిన వారు కూడా చాలా మంది ఉన్నారు. ఈ Sreem Brzee అన్నది యూనివర్సల్ మంత్రం, మనకు ప్రకృతి మనకు అందించిన మంత్రం. ఇప్పుడు మనకు మంత్రం తెలుసు, మంత్ర అర్థం తెలుసు, ఎవరు మనకి ఇచ్చారు అన్నది తెలుసు. ఇప్పుడు మనం ఈ మంత్రాన్ని ఎలా ఎప్పుడు ప్రయోగించాలో చూద్దాం. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కనీసం రోజుకి 108 సార్లు అయినా ఒక జపమాల అయినా జపం చేయాలి. సమయం ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో చేస్తే సత్ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తం అంటే 3:20 నుంచి 3:40 వరకు ఉదయంలో ఉన్న కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలోనే ఎందుకు చేయాలి? ఎందుకంటే లక్ష్మీదేవికి అది ప్రీతికరమైన సమయం. ఆ సమయంలో మనము అమ్మవారిని ఏ విధమైన న్యాయబద్ధమైన కోరికలు అడిగినా అమ్మవారు మనను ఖచ్చితంగా తీరుస్తారు. అలా కాకుండా కొంతమందికి సమయం ఉండదు, నేను డబ్బు సంపాదిస్తే చాలు, నాకు మార్గాలు తెలిస్తే చాలు అనుకున్న వాళ్ళు ఉదయం లేదా సంధ్యా సమయంలో మీరు పూజ చేసిన తరువాత, దీపం వెలిగించిన తరువాత ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. ఇది కూడా కాదు అనుకున్న వాళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా ఒక శుభ్రమైన స్థలంలో కూర్చొని మనస్సు ప్రశాంతంగా పెట్టుకొని భక్తితో ఈ మంత్రాన్ని మనస్సులో జపం చేసుకోవచ్చు. ఈ మూడు పద్ధతిలో ఏ పద్ధతి చేసినా మనకు అద్భుతాలను చూసాం. కానీ బ్రహ్మ ముహూర్తంలో చేయడం వల్ల సత్ఫలితాలు తొందరగా లభిస్తుంది. మంత్ర ఉచ్చారణ ఉంటే చాలు కదా అంటే సరిపోదండి. మంత్ర ఉచ్చారణతో పాటు మనము పాజిటివ్ అఫర్మేషన్స్ మన మైండ్ కి ఇచ్చుకోవాలి. ఉదాహరణకు, నేను డబ్బును న్యాయ మార్గంలో సంపాదిస్తాను, సంపాదించిన డబ్బును న్యాయ మార్గంలోనే నేను ఖర్చు చేస్తాను, నాకు డబ్బు సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి, న్యాయమైన మార్గంలో నేను సంపాదిస్తాను, నేను ఎంచుకున్న మార్గంతో నాకు డబ్బులు చాలా ఎక్కువ వస్తున్నాయి అని ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ ని మీ మైండ్ కి మీరు ఇచ్చుకోవాలా. అంటే ఇది అమ్మవారిని మీరు వేడుకున్న ప్రతి క్షణం మీకు గుర్తు చేస్తూ ఉత్పత్తి చెందుతుంది. ఇప్పుడు మనము మంత్రం ఎప్పుడు ఏ సమయంలో చేయాలో కూడా తెలుసుకున్నాం. ఈ మంత్రానికి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వైబ్రేషన్, ఒక ఉచ్చారణ పద్ధతి ఉందండి. ఆ ఉచ్చారణ పద్ధతిలో చేయాలి. అదేంటంటే శ్రీ Brzee ఇలాంటి మాడ్యులేషన్లో చేయాలి. మీరు పైకి అయినా చెప్పచ్చు, మనసులో కూడా ఇలా జపం చేసుకోవచ్చు. కానీ ఏది చేసినా నమ్మకంతో భక్తితో చేయాలి. అది చాలా ముఖ్యమైన విషయం. ఈ మంత్రాన్ని స్త్రీలు ఋతుక్రమంలో కూడా మనస్ జపం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అమ్మవారి శక్తి కాబట్టి ఏ సమయంలో అన్నా మనసులో జపం చేసుకోవచ్చు. దీనికి వయసుతో సంబంధం లేదు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ చేయొచ్చు. ఈ మంత్రం యొక్క 30 నిమిషాల ఆడియో ఫైల్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ are Telegram లింక్లో జాయిన్ అయ్యి మాకు రిక్వెస్ట్ పంపించారంటే మేము మీకు ఈ ఆడియో ఫైల్ని అందజేస్తామండి. ఈ ఆడియో ఫైల్ ఎందుకు అంటే కొంతమంది ఈ మంత్రాన్ని ఉచ్చరించడానికి బీజ మంత్రాలు ఉన్నాయని నిరాకరిస్తారు. కొంతమందికి ఉచ్చారణ కరెక్ట్గా రాదు. అలాంటి వాళ్ళు ఈ ఆడియో ఫైల్ని ప్లే చేశారంటే కూడా సేమ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎనర్జీ అన్నది జనరేట్ అవుతుంది. ఇది వింటూ వింటూ మీకు కూడా ఆ ఫ్రీక్వెన్సీ, ఆ వైబ్రేషన్స్లో ఎలా ఉచ్చారణ చేయాలి అని మీకు తెలుస్తుంది. అండ్ మీరు మళ్ళీ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.